Hi friends, welcome to J A latest collections. ఈరోజు మరో ట్రెండింగ్ అండ్ లేటెస్ట్ కలెక్షన్ చూపిస్తానండి. ప్యూర్ మహేశ్వరి సిల్క్ అండి. ఇంతకుముందు కూడా మనం నెంబర్ ఆఫ్ వీడియోస్ చేస్తున్నాం, బట్ ఇంతకుముందు అంతా కూడా కలంకారీ డిజైన్లో చేస్తున్నామండి. ప్రజెంట్ వచ్చేసి మనకి బాతిక్ ప్రింట్ వస్తుంది. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది. ప్యూర్ మహేశ్వరి సిల్క్ ఉంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఉంటుంది, వాషబుల్ ఉంటుంది. అండ్ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అండ్ శారీకి బోత్ సైడ్స్ మనకి medium size zari weaving border అండి. బార్డర్ కూడా మనకి ఇలా మంగళగిరి పట్టు శారీస్కి ఏ విధంగా అయితే బార్డర్ వస్తుందో సేమ్ అదే విధంగా ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను బాటిక్ ప్రింట్ వస్తుంది. అండ్ శారీ కూడా మనకి చాలా సాఫ్ట్ ఉంటుందండి, స్మూత్ ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి వాషబుల్ ఉంటుంది. సిక్స్ ఫీట్ హైట్ ఉండే వాళ్ళకి కూడాను సఫిషియెంట్గా సరిపోతుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మనకి రన్నింగ్ బ్లౌజే ఉంటుంది. అండ్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇలా బాటిక్ ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. అండ్ బోత్ సైడ్స్ మనకి medium size zari weaving border and all over sari, entire sari అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా వన్ మీటర్ వరకు ఉంటుంది, ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వకండి. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి only fourteen ninety free shipping ఉంటుంది. పద్నాలుగు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే, ఫోన్పే మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఇందులో అవైలబుల్ కలర్స్ చూపిస్తాను. కలర్ కాంబినేషన్స్ కూడాను చాలా బాగున్నాయి. Just fourteen ninety free shipping ఉంటుంది. టీటీడీసీ లేని వాళ్ళు మెన్షన్ చేసినట్లయితే పోస్టల్ ద్వారా కూడాను పంపిస్తాము. వన్స్ పార్సల్ రిసీవ్ చేసుకున్నాక ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలండి. Without opening video damages saris return తీసుకోము, దయచేసి గమనించండి. కొరియర్ కవర్ కట్ చేస్తూనే వీడియో ఉండాలి. పళ్ళు అండి, అండ్ అందులోనే మీరు డ్యామేజ్ అనేది చూపించాల్సి ఉంటుంది. Maroon colour, fourteen ninety free shipping ఉంటుంది. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. సమ్మర్కి కూడాను ద బెస్ట్గా యూజ్ అవుతుంది. Just fourteen ninety free shipping ఉంటుంది. ఇందులో నేను వీడియోలో ఏ కలర్స్ అయితే చూపిస్తానో ఓన్లీ ఆ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్, పళ్ళు, all over sari, fourteen ninety free shipping ఉంటుంది. పద్నాలుగు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. జస్ట్ పద్నాలుగు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్యూర్ క్వాలిటీ అండి. ఇందులో మనం సెమీ కూడా చేస్తున్నాము ఎయిట్ నైంటీలో, బట్ ఇది వచ్చేసి మనకి ప్యూర్ ఉంటుంది. అండ్ ప్యూరే బయట మార్కెట్లో nearly eighteen hundred two thousand వరకు సేల్ చేస్తున్నారు. పళ్ళు అండి, all over sari, పద్నాలుగు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ ఇందులో వన్ మోర్ కలర్ కాంబినేషన్ అండి, అది కూడా చూపిస్తాను. జస్ట్ ఇందులో ఫైవ్ కలర్సే వచ్చాయండి. ఫైవ్ కలర్ కాంబినేషన్స్ కూడాను చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి మంచి బ్లాక్ కలర్, వచ్చేసి మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అండి. ఫోర్టీన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.